Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీగడ నుంచి సింపుల్గా వెన్న తీసుకునే పద్ధతి అండి. ఎక్కువ శ్రమ లేకుండా, అసలు చేతులతో మీగడ ముట్టుకోకుండా వెన్నను బయటకు తీసుకునే అద్భుతమైన చిట్కా సింపుల్గా తీసేసుకోవచ్చు. అది కూడా చూడండి, తక్కువ పాల నుంచి కూడా ఎక్కువ మీగడ రావాలంటే మనం ఇలా పాలు కాచుకున్న తర్వాత అవి చల్లగా అయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టండి. అప్పుడు ఆ మీగడ అంతా పైకి ఒక తెట్టిలాగా కట్టేస్తుంది. అప్పుడు దాన్ని ఆ మీగడను మొత్తాన్ని పాల నుంచి వేరు చేసి ఇలా ఒక గిన్నెలోకి పెట్టేసుకొని డైలీ తీసిన దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇక మీగడ నుంచి వెన్న తీయాలి అనుకునే రోజు ముందు రోజు అందులో కొంచెం పెరిగేసి మొత్తం మిక్స్ చేసి పక్కకు పెట్టేస్తారంటే చాలు. చక్కగా అది మనం పెరుగు దీని నుంచి తీసిన మీగడలాగే అవుతుంది. చాలా రుచిగా ఉంటుంది వెన్న. అలానే నెయ్యి కూడా అండి. ఆ వెన్న నుంచి తీసిన నెయ్యి ఎంత రుచిగా ఉంటుందంటే మనం బయట తెచ్చుకున్న దానికి దీనికి అస్సలు పొంతన ఉండదు. ఎందుకంటే ఇది అమోఘమైన రుచితో ఉంటుంది. అదే కాకుండా స్వచ్ఛంగా మనం ఇంట్లోనే మన చేతులతోటి మనం తయారు చేసుకుంటాం కాబట్టి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, రుచి కూడా అంతే ఉంటుంది. ఇంక చూసారు కదా, నేను ఏం ఉపయోగించట్లేదు. ఒక గరిటె తీసుకున్నాను, ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. ఇంతకుముందు వీడియోలో కూడా అసలు మిక్సీ జార్ కూడా ఉపయోగించుకోకుండా ఒక గ్లాస్ ఉపయోగించి లేదంటే ఒక్క నిమ్మకాయ ఉపయోగించి ఎలా చేసుకోవచ్చో కూడా చూపించారు. ఇప్పుడు సింపుల్గా మిక్సీ జార్లో మనం మీగడని నిమిషాల్లోనే, మీగడ నుంచి వెన్నని నిమిషాల్లోనే తీసేయచ్చు, ఎంత మీగడున్నా సరే. చూడండి, దాదాపు నేను ఒక 20 డేస్ నుంచి తీయలేదు. ఆ 20 డేస్ అంతా నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి కొంచెం పెరుగు తోడేసేసి ఇలా చేశాను. లేదంటే మీరు అప్పుడప్పుడు పెరుగు మీద మీగడ కూడా తీసి అందులో కలిపేసినా కూడా అంతా మిక్స్ అయిపోయి చక్కగా చాలా రుచిగా ఉంటుంది. ఇగో చూసారు కదా, ఇలా కొంచెం నీళ్లు పోసాను. మిక్సీ జార్లో మళ్ళీ మీగడ వేసుకుంటున్నాను, కొన్ని నీళ్లు పోస్తున్నాను. ఇలా మీగడ మీరు చేసేటప్పుడు కొంచెం కొంచెం వేసుకోండి. మిక్సీ నిండా జార్ నిండా నింపేయకండి. ఒక 2-3 స్పూన్లు వేసి ఇలా ఒక గ్లాస్ వాటర్ పోసి మీరు ఒక్కసారి అలా గ్రైండ్ చేశారంటే చాలు. చక్కగా మీగడ నుంచి వెన్న అనేది ఎలా బయటకు వచ్చిందో చూసారా, తెల్లగా మల్లెపూలాగా మెరిసిపోతుంది. స్వచ్ఛమైన వెన్న అనమాట. వెన్న కూడా పిల్లలకి చాలా మంచిది. దీన్ని డైరెక్ట్ మన చపాతీల మీద, బ్రెడ్ మీద, లేదంటే దోశల మీద కూడా వేసి పిల్లలకి ఇవ్వచ్చు, చాలా ఇష్టంగా తింటారు. అలానే నెయ్యి కూడా తయారు చేసుకొని మనం స్టోర్ చేసుకోవచ్చు. చూసారా, మొత్తాన్ని ఇలానే చేసుకొని అంతా ఒక గిన్నెలోకి వేసేసాను. లాస్ట్లో మనం అంతా అయిపోయిన తర్వాత వెన్న తీసుకోవచ్చులని పట్టింది మిక్సీ జార్లో పట్టింది పట్టినట్టు ఇలా ఒక గిన్నెలో వేసేసాను. ఇప్పుడు చూడండి, ఇలా తీయగానే ఎలా వచ్చేస్తుందో. మీకు ఇంకా కావాలంటే కూల్ వాటర్ కొన్ని పోసారంటే ఇంకా గట్టిగా వస్తుంది. నేను మామూలు వాటర్ పోసేసరికి ఇలా కొంచెం జావగా ఉంది. మీరు చల్లటి నీళ్ళు పోసారంటే చాలు, ఒక గడ్డలాగా వచ్చేస్తుంది వెన్న కూడా, కొంచెం కూడా అంటుకోకుండా. వావ్, చూడండి వెన్న ముద్దలు.
చూస్తుంటే నేను నోరు ఊరిపోతుంది కదా! నాకు పచ్చి వెన్న అంటే చాలా ఇష్టం అండి. నెయ్యి కంటే కూడా నెయ్యి తక్కువ తింటాను, వెన్న ఎక్కువ తింటాను. ఎందుకంటే ఇంట్లో చేసుకున్న వెన్న అంటే అంత ఇష్టము. చాలా రుచిగా ఉంటుంది. నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది కదా! ఇంక మీరు కూడా ఎప్పుడైనా విడిపాలు తెచ్చుకొని, కాచుకొని ఇలా చల్లార్చిన తర్వాత మీగడ తీసి వెన్న తయారు చేసుకుంటే బయట నుంచి కొనాల్సిన అవసరం అస్సలు ఉండదండి. దాదాపు ప్రతి ఒక్కరూ హాఫ్ లీటర్ పాలైనా తీసుకొచ్చుకుంటూ ఉంటారు కదా! హాఫ్ లీటర్ పాల నుంచి చక్కగా మనం ప్యాకెట్ పాలైనా సరే, విడి పాలైనా సరే, మాది విడి పాలు కాబట్టి మేము గేదెల దగ్గర, విలేజ్ కాబట్టి గేదెల దగ్గరికి వెళ్ళి స్వచ్ఛంగా పిండే పాలని అప్పటికప్పుడు పిండించుకొని తీసుకొచ్చుకొని ఇలా చేసుకుంటాం కాబట్టి ఎక్కువ వెన్న వస్తుంది. అదే ప్యాకెట్ పాలు అయితే లైట్గా వస్తుంది కాబట్టి ఖచ్చితంగా అయితే వస్తుంది. ఇలా చేసుకున్నారంటే పాలు కాచిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టండి అండి. చల్లగా అయిన తర్వాత అప్పుడు పైకి మీగడంతా వచ్చేస్తుంది. ఆ మీగడనంతా స్టోర్ చేసుకొని మనం ఒక 10 డేస్కి 15 డేస్కి వెన్న తీసుకొని నెయ్యి కాచుకున్నామంటే చాలు. మనం బయట నుంచి నెయ్యి కొనుక్కోవాల్సిన అవసరం అస్సలు ఉండదండి. స్వచ్ఛమైన నెయ్యి మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. లేదు పిల్లలకి వెన్న అంటే ఇష్టం అనుకుంటే ఆ వెన్నను కూడా మనం ఒక బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకొని చక్కగా ఉపయోగించుకోవచ్చు. లేదంటే ఐస్ ట్రేల్లో పెట్టేసామంటూ మనకి వెన్న క్యూబ్స్ అనేవి రెడీ అవుతాయి. వాటిని డైరెక్ట్ చపాతీ దోశ మీద కూడా వేసేయచ్చు. చూడండి, ఈ వెన్నతోటి ఇప్పుడు నెయ్యి కాస్తున్నాను. నేను పెట్టాను స్టవ్ మీద, పెద్ద మంట పెట్టేసాను ఎందుకంటే తొందరగా అయిపోతుందని. దాదాపు దగ్గర పడింది. ఇలా బాగా నురుగ నురుగ వచ్చినప్పుడు అందులో 2 తమలపాకులు, కొంచెం కరివేపాకు, అలానే కొంచెం కల్లుప్పు, కొంచెం అంటే కొంచెం కల్లుప్పు వేసారంటే ఇలా కాచుకుంటే మాత్రం సంవత్సరం ఉన్నా సరే అస్సలు వాసన అనేది మారదండి. మంచి వాసన వెదజల్లుతూ ఉంటుంది, కమ్మగా ఉంటుంది. ఎన్ని రోజులు ఉన్నా కూడా పాడవదు, రంగు రుచి మారకుండా ఉంటుందండి. నెయ్యి కాచుకునేటప్పుడు ఎప్పుడైనా కూడా చాలామంది తెలియక తెల్లగున్నప్పుడే ఆఫ్ చేస్తుంటారు. అలానే ఇవన్నీ వెయ్యరు, జస్ట్ అలా కాచేసి పక్కన పెడతారు. అలా కాకుండా ఇలా ఒక్కసారి కాచుకొని చూడండి ఎంత బాగుంటుందో, మీకే వ్యత్యాసం తెలుస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, మీగడ నుంచి సింపుల్గా వెన్న తీసుకొని నెయ్యి కాసుకునే అద్భుతమైన సింపుల్ చిట్కా. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends.